ముషంపల్లి రోడ్డు నుండి ఏఆర్ నగర్ వరకు సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని 6వ వార్డు కౌన్సిలర్ కరుణాకర్ రెడ్డి తెలిపారు. క్రిస్మస్ పండుగలోపు రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. నల్గొండ పట్టణం ఏఆర్ నగర్లో క్రిస్మస్ ఫెస్టివల్లో భాగంగా సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన municipal councillor Karunakar Reddy cake cut చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరిలో ఏఆర్ నగర్లో సీసీ రోడ్ డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించి వర్షాకాలంలోపు పూర్తి చేస్తామని చెప్పారు. దీంతో అక్కడి ప్రజలు బురద రోడ్డుపై తిరగాల్సిన అవస్థలు లేకుండా చేస్తామని చెప్పారు. కార్యక్రమంలో pastor Vijay Kumar, Mission India గోల్సెల్ టీం సభ్యులు ఊట్కూరి సతీష్, శోభారాణి, చిరుదివ్య, బెస్లీ, మెర్సీరాణి, టైటన్స్ సతీష్, ఎబినేజర్, షోలం రాజు, సల్మాన్, సంజీవ, సలోమి, అనిల్, యోహాన్, ప్రియవర్ధన్, స్టీఫెన్స్, దేవా తదితరులు పాల్గొన్నారు.
సంతోషమే ఇక సంబరం, లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మారారాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది.
ఈరోజు మన 6వ వార్డు ఏఆర్ నగర్ కాలనీ యందు క్రిస్మస్ పండుగ సందర్భంగా దానికి సన్నాహక కార్యక్రమంగా ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలకు నన్ను పిలిచిన ఇక్కడ ఈ ఆర్గనైజ్ చేస్తున్న మన మిత్రులు, మరి కాలనీ సోదరులు సోదరీమణులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే 25వ తారీఖు వచ్చే క్రిస్మస్ పండుగ సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ క్రిస్మస్ మీకు అందరికీ ఏఆర్ నగర్ వాసులకు ముఖ్యంగా ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రభు దీవెనలు మీకు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. అందుకు కారణం దానికి ఉదాహరణ నిన్ననే స్టార్ట్ అయిన మనకు మెయిన్ రోడ్డు ముషంపల్లి రోడ్డు నుండి ఏఆర్ నగర్ వరకు సిమెంట్ రోడ్డు నిన్ననే స్టార్ట్ అయింది. అది పండుగ లోపలనే మీరు అదే రోడ్డు మీద మీరు ఈ పండుగ లోపలనే మీరు ఇక్కడ తిరగడానికి అవకాశం ఉంది. అది ప్రభువు మీ అందరికీ కృప ఆశీస్సులతో జరగబోతుంది. అలాగే వచ్చే నెల జనవరి చివరి వరకు కాలనీలో ఉన్న రోడ్లు, డ్రైన్ల కార్యక్రమం కూడా పనులు మొదలవుతాయి. ఈ ఎండాకాలం లోపల మీకు వచ్చే వర్షాకాలం లోపల మీరు బురదలో తిరగాల్సిన పని లేకుండా ప్రారంభించబడతాయి. అందుకు ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రభు ఆశీస్సులు ఉండి మనం అందరము వారి ఆశీస్సులతో సస్యశ్యామలంగా మంచిగా నిమ్మలంగా అందరం మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
ప్రభు కృపను బట్టి నేను కొన్ని నెలలుగా ఎంతో ఆశతో ఈ యొక్క మీటింగ్ పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నా. దేవుణ్ణి దగ్గర ప్రార్థించినప్పుడు నాకు ఈ దర్శనంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. యూత్ ఫెయిత్ ఫెస్టివల్ అనే పిల్లలతోటి, ఈ పిల్లలు ఒక జిల్లాకు చెందిన వాళ్ళు కాదు, ఒక మండలానికి చెందిన వాళ్ళు కాదు, ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదు. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో నుంచి పిల్లలు రావడం జరిగింది. అద్భుతంగా 2 దినాలు సువార్తను ప్రకటించడానికి కృపనిచ్చిండు దేవుడు. సువార్త జరగడం జరిగింది. అంతేకాదు, మేము పిలవగానే ఈ యొక్క ఫెయిత్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడానికి మాకు స్థానికంగా కౌన్సిలర్ అయినటువంటి కర్ణాటి కరుణాకర్ రెడ్డి గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, అంతేకాదు మా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మాకు వెనువెంట ఉంటూ మాకు తోడుగా ఉంటున్నటువంటి కరుణాకర్ రెడ్డి గారికి వారి యొక్క జీవితంలో క్రిస్మస్ జరుపుకోవాలని, శుభాకాంక్షలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Praise the Lord.
December 14th, 15th AR నగర్లో పరిచర్య చేయుటకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి దూర ప్రాంతాల నుంచి ఎంతోమంది యవనస్తులు బిడ్డలు వచ్చినారు. ఈ బిడ్డలు ఈ యవన కాలంలో మరి వాళ్ళని దేవుడు ఎన్నుకున్నాడు. మరి కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, వివిధ జిల్లాల నుండి, వివిధ స్టేట్ల నుండి వచ్చి పరిచర్య చేస్తున్నారు. వారికి నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ టీమిండియాకు. మరి అదే కాకుండా మరి మేము ఈ 2 దినములు సువార్త ప్రకటించి ఏఆర్ నగర్లో ఆదివారం ఉదయము బొల్లెపల్లికి పోవడం జరిగింది. బొల్లెపల్లిలో కూడా సువార్త ప్రకటించి వచ్చినాము. సెమీ క్రిస్మస్ మేము చేసుకోవడానికి ఇచ్చిన గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. అంతేకాకుండా 6వ వార్డు కౌన్సిలరు కరుణాకర్ రెడ్డి గారు పిలవగానే మాకు ఇక్కడికి వచ్చి విచ్చేసి మరి కేక్ కట్ చేసిన సందర్భంగా వారికి కూడా మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము, వందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ యొక్క మంచి కార్యక్రమం ఈ ఏఆర్ నగర్ ప్రాంతంలో మరి సెమీ క్రిస్మస్ ప్రోగ్రాం జరిగినది. దీనికి ముఖ్యంగా మరి మా యొక్క ఆరో వార్డు కౌన్సిలర్ అయిన కరుణాకర్ రెడ్డి గారు రావటం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి యావత్ ప్రపంచము ఈ యొక్క సెమీ క్రిస్మస్ను జరుపుకుంటున్నారు. కాబట్టి యేసుక్రీస్తు సజీవుడైన దేవుడని, ఆయన లోక పాపులందరి కొరకు వచ్చిండని, అందరికీ ఆయన మరి ఆయా పాపాలను విడిపించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడని ఇక్కడ ఈ కాలనీలో ఈ యొక్క 2 దినాలు కూడిక పెట్టించి ఈ యొక్క అందరికి కూడా సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరినీ, కాలనీ వాసుల్ని దీవించి మీరు ఈ యొక్క క్రిస్మస్ సంతోషం అందరూ కలిగి ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. God bless you. Praise.